Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Item ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
శివరాత్రి దెబ్బకి శివ శివ అంటూ పాక్ పరుగులు. ఇక విషయం ఏంటి అంటే ICC T20 world cup జరుగుతుంది కదా, ఈ నేపథ్యంలో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ నిన్న సాయంత్రం 7 గంటలకు ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే యావత్ ప్రపంచమంతా కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఆ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఇంకెందుకు రానే వచ్చేసిందని అనుకుంటే తీరా టాస్తో మొదలు. అసలు ముందు ప్రజలందరూ కూడా తీక్షణంగా ఎదురు చూస్తుంది దేనికోసం అంటే టాస్ వేసిన తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారా ఇచ్చుకోరా అని చెప్పేసి. సో షరా మామూలే, ఆపరేషన్ సింధూర్ దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఇక shake hand, no shake hand, nothing అన్నట్లుగానే టాస్ వేశారు. సరే, ఊహించని విధంగా పాకిస్తాన్ చక్కగా టాస్ గెలిచింది, వాళ్ళు బౌలింగ్ ఎంచుకున్నారు, ఇండియా బ్యాటింగ్ వచ్చింది. అయితే పాకిస్తాన్ ఒక పక్కా ప్రణాళికాబద్ధంగా రావడమే తొలుత పేస్ బౌలింగ్తో కాకుండా స్పిన్తో వాళ్ళు స్టార్ట్ చేయటం, ఈ నేపథ్యంలో వాళ్ళ వ్యూహం ఏదైతే ఉందో అభిషేక్ శర్మని కట్టడి చేయాలి అని తొలి ఓవర్ లాస్ట్ బాల్కే అభిషేక్ శర్మని 0 పరుగుల దగ్గర అవుట్ చేయటం వాళ్ళ యొక్క స్ట్రాటజీ సక్సెస్ అయిందని చెప్పేసి అనుకునే లోపే వాళ్ళకి ఇంకొక విపత్తు ఎదురొచ్చింది. అది కూడా ఇషాన్ కిషన్ రూపంలో విధ్వంసకరమైన బ్యాటింగ్తో 77 పరుగులు మామూలుగా కాదు, చీల్చి చెండాడారు. అయితే పాకిస్తాన్ వ్యూహం ప్రకారంగా ఫాస్ట్ బౌలర్ అనేవాళ్ళు లేకుండా కేవలం ఒకే ఒక ఫాస్ట్ బౌలర్ షాహిన్ ఆఫ్రిదీని తీసుకున్నారు. తొలి ఓవర్ ఇస్తారనుకుంటే రెండో ఓవర్ అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాతే అతనికి బౌలింగ్ ఇచ్చారు. అయినా సరే భారత్ ఎక్కడా కూడా తగ్గేదే లేదనుకుంటా రెండో ఓవర్లో కూడా ఆయన 15 ఓవర్లు కొట్టారు. సో ఇక ఆ విధంగా ఇండియా బ్యాటింగ్ ఓ విధంగా చెప్పాలంటే అనుకున్నంత స్థాయిలో ఆ రన్ రేట్ లేదు. ఎందుకంటే ఆ పిచ్ ఆ విధంగా ఉంది, స్లో పిచ్, స్పిన్ పిచ్ అవడంతో అక్కడ కంప్లీట్గా స్పిన్నర్సే దాన్ని డామినేట్ చేసుకుంటూ వచ్చారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అక్కడ హార్దిక్ పాండ్యా యొక్క బ్యాటింగ్లో కూడా రాగానే తొలి బాల్కి అతను అవుట్ అవటం, సూర్యకుమార్ యాదవ్ వచ్చేసి ఆచితూచి ఆడుతూ ఆ సింగిల్స్తో స్ట్రైట్ రొకేట్ చేసుకోవడం, తిలక్ వర్మ కూడా అట్లాగే వాళ్ళు అంటే అనుకున్నంత స్థాయిలో వాళ్ళ రేంజ్కి తగ్గట్టు బ్యాటింగ్ చేయలేదు అని అంటే ఆ పిచ్ అటువంటి దానికి మనం ఏం చేయలేము ఇక. సో స్లో పిచ్, అది కూడా స్పిన్కి అనుకూలంగా ఉండే పిచ్ కొలంబోలో. సో ఆ ప్రకారంగా జరిగింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే శివం దూబే కొంతవరకు బెటర్గా బ్యాటింగ్ చేశారు. అయితే ఓవరాల్గా పిచ్ పరంగా చూసుకున్నట్లయితే అద్భుతమైన బ్యాటింగ్ అనొచ్చు. కాకపోతే విడిగా మనం కంపేర్ చేసుకుంటే మామూలుగా మన వాళ్ళు ఈ ఇటీవల కాలంలో చేస్తున్న బ్యాటింగ్ లైన్ ప్రకారం చూస్తే మామూలుగా 250 రన్లు అంటే ఆషామాషిగా ఆడతా పడతా కొట్టేస్తూ ఉంటారు. సో అటువంటిది నిన్న 175 పరుగులకే తొలి బ్యాటింగ్ చేసి అక్కడ కట్టడి కాపాడుతాం. ఆ తర్వాత పాకిస్తాన్ చేసింగ్కి దిగిందో తొలి ఓవర్ నుంచి ఎదురు దెబ్బలు పడినాయి. ఇక తొలి ఓవర్ హార్దిక్ పాండ్యా బౌలింగ్తో ప్రారంభమైన వికెట్ పడింది, ఓపెనింగ్ వికెట్. ఇక తదుపరి ఇక వరుస పెట్టే ఎక్కడికక్కడ వాళ్ళకి ఛాన్సే లేదు. పైగా విచిత్రమైన విషయం ఏంటి అంటే వాళ్ళకి ఏదైతే ఫాస్ట్ బౌలింగ్ అనేది అనుకూలించక స్పిన్ మీద డిపెండ్ అయి ఉండారో మనోళ్ళు ఫాస్ట్ బౌలింగ్లోనే వికెట్స్ తీయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గట్టిగా గొప్పగా చెప్పుకోవాల్సిన పదం ఏదైనా ఉందంటే ఫీల్డింగ్. ఇండియా ఫీల్డింగ్ అయితే అద్భుతం అని చెప్పాలి. ఎక్కడికక్కడ అయితే లాస్ట్లో 1-2 క్యాచ్లు వదిలేశారు, కానీ మామూలుగా తొలి నుంచి బ్రహ్మాండంగా ఫీల్డింగ్ చేయడం జరిగింది. అందులో రింకు సింగ్ మామూలుగా కాదు, తన ఫీల్డింగ్ ప్రదర్శనతో బాల్ ఎక్కడున్నా ఒక 20-25 మీటర్లు అటు ఇటు ఎటైనా సరే క్యాచ్లైనా ఫీల్డింగ్ అయినా చాలా అద్భుతమైన ఫీల్డింగ్ చేయటం. సో ఓవరాల్గా పాకిస్తాన్ పరిస్థితి ఎలాగుంది అంటే మామూలుగా ఒడ్డున పడిన చేపల గిలగిల గిలగిల కొట్టుకులాడింది. ఓ పక్కన రన్స్ కొట్టలేరు, ఓ పక్కన అవుట్ అవ్వలేని పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడుతూ నానా యాగి చేశారు. సరే, ఎనీహో ఇక్కడ విచిత్రమైన విషయం ఒకటి చెప్పాలి. పాకిస్తాన్ పరిస్థితి ఎలాగుంది అంటే ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం అప్పుడు జరిగిందో ఆ తదుపరి జరిగిన పరిణామాల నేపథ్యంలో ఓ ప్రక్కనే ఇండియా క్రికెట్ టీం చాలా బలంగా ఉంది. సో ఆడితే ఓడిపోతాం, ఆడకపోతే పరిస్థితి ఏంటి? అందుకనే ముందు వాళ్ళు మేము ఆడమని చెప్పేసి అనేసరికి ఐసీసీ గట్టిగా వాయించింది, మీరు ఆడతారా కంప్లీట్గా తీసేయమంటారా అని చెప్పేసి అనేసరికి లేదు లేదు ఆడతామన్నారు. ఇప్పుడు ఆడారు అనుకోండి, పరిస్థితి ఏంటి? ఓడిపోతే పాకిస్తాన్లోకి వెళ్ళలేం, అక్కడ జనాలు ఊరుకోరు. ఆడకపోతే ఐసీసీ ఊరుకోదు. వీళ్ళ పరిస్థితి అది, ముందు నొయ్యి వెనక్కి పోయి. ఇక ఆ పరిస్థితుల్లో తప్పక ఆడి చివరికి ఇదిగో ఈ రకమైన ఘోర ఓటమిని మూటగట్టుకొని ఇక రేపు మరి ఎలా వెళ్తారో తెలీదు. సరే, ఎనీహో, ఎందుకంటే ఇండియా మీద ఓడిపోయిన ప్రతిసారి కూడా పాకిస్తాన్లో ఎన్నో టీవీ పగిలిపోతూ ఉన్నాయట. మొన్న ఇటీవల జరిగిన ఏషియన్ కప్లో తిలక్ వర్మ 6తో కంప్లీట్ చేశారు కదా విన్నింగ్ షాట్, అది అప్పుడు కూడా అంతే, అదే పరిస్థితి. సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. బహుశా మరలా ఈ లీగులు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మరలా ఏమైనా రన్ రేట్లు అటు ఇటు కింద మీద పడి మరలా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అనేది ఇంకొక మ్యాచ్ తగిలితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అయితే మాత్రం ప్రతి క్రికెట్ అభిమాని కోరుకుంటా ఉన్నారు. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఓ విధంగా నిన్న శివరాత్రి జాగారం, సో ఆ జాగారానికి తగినట్టుగానే ఆ శివుడి ఎఫెక్ట్ అన్నట్టుగా గట్టిగా పాకిస్తాన్ వాళ్ళైతే ఉతికి ఆరేశారు. సో ఈ నేపథ్యంలోనే సంబరాలు అంబరాన్ని అంటినాయి అని చెప్పేసి అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. So anyhow it's a great job by our India team. Proud to be an Indian. Thank you.